ఏమైనా పని అయిందా లేదే?
అవుతుంది అత్తమ్మ.
సరే తొందరగా చెయ్యు. ఏమైనా సాయి తీసుకురాయే, ఎంతసేపే ఇంకా? ఇప్పుడా చాయ్ తెచ్చుడు.
అమ్మా నేను పోతున్నానే.
పోరా.
పూర్ణ,
ఏంటిదే?
నేను పనికి పోతున్నానే.
సరే పోయిరాయే.
అవునే, ఏం పని చేస్తున్నవే?
వంట చేస్తున్నా అత్తమ్మ.
ఇంకా డాకిట్లంతా కసరనే ఉన్నది, ఊడలేదా ఏందే?
ఊడ్చిన అత్తమ్మ, అక్కడ చెట్లున్నాయి కదా, అన్ని ఆకులు రాలినాయి కావచ్చు.
మరి ఏం చూస్తున్నవే, పోయి ఊడిపో. ఇవాళ బట్టలు పిండినా ఆ పిండలేదే?
పిండిన అత్తమ్మ, అట్లెందుకు అడుగుతున్నారు?
ఏం పిండినవే, ఈ మరకలన్నా పోలేదు, పిండినా పిండలేదా?
మొన్నటి నుంచి నా కుడి చేయి బాగా నొత్తుంది అత్తమ్మ, అందుకే సరిగ్గా విండలేదు.
అంకలు పెట్టుడైతే మత్తుగా నేర్చినవి తీయు.
అత్తమ్మ, ఇదే మాట మెల్లిగా చెప్పొచ్చు కదా, ఎందుకు లొల్లి పెడుతున్నారు?
నేను లొల్లి పెట్టడానికి తిరిగి కనబడుతున్నానా? ఏ నా కొడుకైతే రా, నీ సంగతి చెప్తా.
పూర్ణ, పూర్ణ, అమ్మా పూర్ణ ఎక్కడుంది?
ఏమో నాకేం తెలుసు, ఎక్కడ నువ్వు చూసుకోపో.
ఏమైంది పూర్ణ, గట్ల బాధపడుతున్నావు?
చెప్పే ఏమైందో.
అని ఇంటి పని, వంట పని, బట్టలు పిండుడు అన్ని పనులు నేనే చేస్తా కదా అని.
ఆ పనంతా చేసేది నువ్వే కదనే.
మరి మీ అమ్మ ఇంటి పని సరిగ్గా చేస్తలేవు, వంట చక్కగా చేస్తలేవు, బట్టలు సరిగ్గా పిండుతలేవు అని అన్ని పనుల మీద అంకబెట్టి నన్నే తిడుతుంది. ఇవన్నీ పనులు చేయంగా కూడా నువ్వు పనుకోగానే మీ అమ్మ ఏదో ఒక వంక పెట్టి నన్ను తిడుతుంది. మీ అమ్మ అట్లా నన్ను తిడితే నాకు మస్తు బాధ అనిపిస్తుంది.
అమ్మా,
ఆ ఏంటిదిరా?
నీ కోడల్ని ఎందుకు తిడుతున్నావే?
నేనెప్పుడు తిట్టినరా?
నిజం చెప్పమ్మా.
దాన్ని ఒక్క మాట కూడా అనలేదురా. అది అన్నీ నీకు పుట్టి చెప్తుంది.
అమ్మా, అది అబద్ధం ఆడది.
అయితే నేనబద్ధం ఆడుతున్నానా రా? అది చెప్పిన అన్నీ నమ్ముతావు, నేను చెప్పిన ఏమి నమ్మవు. పెండం వచ్చినాక నా మాట ఏడు వింటావురా?
అమ్మా, ఇంట్లో ఉండేది మనమే కదనే, లొల్లి ఎందుకు ఇట్టుకున్నాడే?
నేను లొల్లి పెట్టేదాన్ని తిరిగి కనబడుతున్నాను రా?
అది కాదమ్మా, అది చేసే పనులకు అంకలు పెట్టకని అంటున్నా అంతే.
నేను అంకలు పెట్టేదాన్ని తిరిగి కనబడుతున్నాను రా? నాది నేను వండుకుంటా, మీది మీరు వండుకోండి.
ఏందమ్మా గట్ల మాట్లాడుతున్నావు? నీకు చక్కగా నడవని రాదు. ఇప్పుడు నువ్వు ఇది నువ్వు అనుకుంటే బయట నేను తలెత్తుకొని తిరగలుగుతున్నాయి.
నాకు గవ్వని తెలియదు, నాది నేను వండుకొని తింటా.
అత్తమ్మ గట్లెందుకు మాట్లాడుతున్నావు?
లోపల నా కొడుకు అన్ని నేర్పించి ఏం ఎరగనంటే నాతో నచ్చి మాట్లాడుతున్నావా?
మరి నేను చేసే పనులకు అంకలెందుకు పెడుతున్నారు అత్తమ్మ? ఆ మాటలు మీ కొడుకు చెప్పిన నా మాటలు నిజం ఉంది కాబట్టి మీ కొడుకు మిమ్మల్ని నచ్చి అడిగిండు తప్ప అత్తమ్మ?
ఈ వయసులో కోపాలు ఎందుకమ్మా? అది అండి పెట్టింది తినుకుంటా మీ సోపతులతో నాలుగు ముచ్చట్లు మాట్లాడుకుంటుండు. నిన్ను ఇంట్లో ఎవరైనా పని చేస్తలేరని అంటున్నారా?
అత్తమ్మ, మిమ్మల్ని మీ కొడుకు తిడితే నాకు మంచిగా అనిపిస్తుంది అనుకుంటున్నారా? మిమ్మల్ని మా అమ్మ లెక్క చూసుకుంటున్నా. ఈ పంతాలు పట్టింపులు వదిలేయండి అత్తమ్మ, మనం కలిసే ఉందాం.
మంది మాటలు విని నేను బాధ పెట్టిన్నే. ఇప్పటి నుంచి మనం అందరం కలిసే ఉందామే పూర్ణ.
అబ్బా, ఇప్పుడు నాకు ప్రశాంతంగా ఉంది.
నీకు ప్రశాంతంగా ఉందా? అయితే కిలంత చికెను, మాకు ఒక థమ్స్అప్, నువ్వు ఒకటి అది తెచ్చుకపో.
సరే అమ్మా.